ప్రస్తుత టీడీపీ ప్రభుత్వానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి టార్గెట్ అయ్యారా? మొదటి నుంచి ఆయన మీద కేసులు కానీ, లేదంటే ఆయన మీద ఇప్పటికీ చేస్తున్న ఆరోపణలు కానీ, భారీగా భూదోపిడీ జరిగింది, భూముల కబ్జా చేశారు అంటే ఆయన మీద కొంతమంది బయటకు వచ్చి పెడుతున్న కేసులు, తాజాగా మొన్న అటవీ శాఖకు సంబంధించి ఎర్రచందనం దొంగల దోపిడీ భారీగా జరిగింది అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు, వీటన్నిటి మీద సీరియస్గానే స్పందిస్తున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆయన పరువు నష్టం దావా వేయడానికి కూడా సిద్ధపడుతున్నాను, దానికి సంబంధించి లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతున్నాను అంటూ. ఎందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి టార్గెట్ అవుతున్నారు? ఒక్క చిత్తూరు జిల్లాకు సంబంధించి గతంలో ఆయన చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేశారా? ఇందులో కూడా ప్రతీకార రాజకీయమే కనిపిస్తుందా? పెద్దిరెడ్డి నిజంగా ఆయన ఒకవేళ పరువు నష్టం దావా వేస్తే నేరుగా చంద్రబాబు గారికి పెద్దిరెడ్డికి మధ్య మళ్ళీ ఈ 5 ఏళ్లలో కూడా ఒక వివాదం చూడబోతున్నాము, ఒక క్లాష్ నడవబోతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పరువు నష్టం దావా వేయడం వరకు వచ్చింది అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓకే, ఓపెన్గా అర్థమవుతుంది పెద్దిరెడ్డి టార్గెట్ అయ్యారు చంద్రబాబు గారి ప్రభుత్వానికని. ఈ వివాదం గనుల శాఖకు ఆయన మంత్రిగా చేసినప్పటి నుంచి నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా భారీగా అటవీ శాఖలో ఎర్రచందనం దొంగలు బాగా బాగా ఎరిగిపోయి ఎంతో లెక్క కూడా చెప్పారు, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది, అది మనకు వచ్చి ఉంటే చాలా బాగుండేది అని చెప్పడం. ఎలా చూడాలి ఓవరాల్గా గొడవ?
ఇక్కడ వ్యవస్థని వ్యవస్థలాగా అర్థం చేసుకుని ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. ఈయన పరువు నష్టం దావా వెయ్యాలనే కోరుకుంటున్నాను నేను. ఏది నిజమో తేలుతుంది పబ్లిక్కి.
వేస్తానని అంటున్నారు ఆల్రెడీ.
ఒకటి ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎర్రచందనం దొంగలు పెద్దిరెడ్డి ఎత్తుకుపోయాడు, మిథున్ రెడ్డి ఎత్తుకుపోయాడని ఎవడు చెప్పాడు? ఎవడు దొరికాడు? ఎవడు చెప్పాడు? అక్కడ అడవుల్లో స్మగ్లింగ్ ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది.
అవును, శేషాచలం.
మొన్న కూడా పట్టుకున్నారు కదా దొంగలు,
అవును.
వీరప్పన్ టైం నుంచి అది ఒకటి ఉంటుంది. దానికి నాయకులు ఉంటారన్నటువంటిది ప్రచారం. ఈ నాయకులు వెళ్ళి ఎర్రచందనం దొంగలు పట్టుకుని తిరుగుతూ ఉంటారు ఏంటి అటు ఇటు.
కాకపోతే వీళ్ళు వెనక్కున్నారు అని వీళ్ళ సపోర్ట్తోనే జరుగుతుంది.
అదే అనేది ఎట్లాగ నిరూపించు నువ్వు.
అవును, బార్డర్ అవ్వడం తమిళనాడు.
ఇప్పుడు వాళ్ళ అనుచరుడు లేకపోతే ఉన్నాడు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అనుచరుడు ఉన్నాడు అనుకో, పట్టుకో నీ అనుచరుడు, అవును తీసుకెళ్ళి లోపలే అంటాడు.
అంతే కదా.
అంతేగాని డైరెక్ట్గా నాయకుడు చేస్తాడా? బేసిక్గా పెద్దిరెడ్డి చేయాలంటే ఏం చేయాలా? పుష్ప కింద మారాలి.
అదే.
ఆయన బిజినెస్లు ఎంతో తెలుసా? 2019లో అనుకుంటా, 18, 19, 20, 19, 20లో రిలీజ్ అయినటువంటి దేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తల్లో వాళ్ళ ఆవిడ 5వ స్థానంలో ఉంది,
ఓకే.
5వ 7వ ఉంది. భువనేశ్వర్ గారు 11వ స్థానంలో ఉన్నారు.
ఓకే.
అంటే ఈమెకంటే ఆవిడ రిచ్ అప్పటికే.
అది అవును.
వాళ్ళ కుటుంబము ఇక్కడగా చేసే బిజినెస్ ప్రపంచంలో నలుమూలలా కూడా కాంట్రాక్ట్లు చేస్తారు వాళ్ళు. రోడ్లు వేయడాలు, బిల్డింగులు కట్టడాలు, వ్యాపారాలు అపార్ట్మెంట్లు కట్టడాలు కానీ, గవర్నమెంట్ల కాంట్రాక్టులు తీసుకుంటారు ప్రపంచవ్యాప్తంగా.
అదే. హ్మ్. ఓకే.
దేశంలోని ఇతర రాష్ట్రాల్లో హైవేలు చాలా వేశారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళది అది బిజినెస్.
హ్మ్.
వాళ్ళకి ఎర్రచందనంలో ఏమొచ్చేస్తుంది నాకు అర్థం కాల. ఓ 1000 మందిని పట్టుకుని ఇక్కడ పెట్టి కొంత ఇదంతా తవ్వేసి, నాకు అందులో నవ్వొచ్చింది ఏంటంటే, ఎర్రచందనం దొంగలు 140 కోట్ల రూపాయలు ఒకటి, 100 కోట్లు ఒకటి కర్ణాటకలో పట్టుకున్నారు.
హ్మ్. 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 అవును.
అదే ఉంటే మనకి ఇక్కడ అంబేద్కర్ విదేశీ విద్యా దీవెనకు వచ్చేది అని చెప్పారు.
హ్మ్.
నాకు అంటే ఆయన సాధారణంగా ఏదో మంచి ఉద్వేగంతో మాట్లాడుతూ ఉంటాడు, కానీ అది పట్టుకున్నటువంటి ఇక్కడ అయ్యే దొంగలు ఇవాళ కూడా ఉంటాయి అడవులో.
హ్మ్. హ్మ్.
అటవీ శాఖను తీసుకెళ్ళి అమ్మమనండి, తీసుకెళ్ళి బొక్కలో దోస్తారు.
అవును.
అటవీ శాఖ అమ్మడానికి హక్కు లేదు.
హ్మ్.
పోలీసులు పట్టుకుంటే పట్టుబడ్డ వాటిని వేలం వేయడానికే ఉంది హక్కు.
హ్మ్.
అటవీ శాఖ వాళ్ళు పట్టుకుంటే పట్టుకున్న దొంగలు వేలం వేస్తే డబ్బులు వస్తాయి, కానీ ఉన్న వాటికి వేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎట్టొస్తాయి 140 కోట్లు?
అదే కదా! హ్మ్.
కర్ణాటకలో పట్టుకున్నారు, కర్ణాటక పోలీసులు పట్టుకున్నారు, ఆంధ్ర పోలీసులు పట్టుకోలేదు.
హ్మ్.
అదే మన అటవీ శాఖ వాళ్ళు పట్టుకుంటే ఈ డబ్బులు మనకు వచ్చేయి అని చెప్పడం కూడా ఏమవుద్ది, దొంగలు పట్టుకో, అరెస్ట్ చేయి, ఆ డబ్బులతో చేసుకున్నట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అసలు దానికి దీనికి ఏంటి సంబంధం?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు బేసిక్గా నేను చిత్తూరు అక్కడ పనిచేశాను తిరుపతిలో.
హ్మ్.
నేను ఆ స్మగ్లర్లకు సంబంధించినటువంటి బ్యాచ్ది ఎట్లుంటుందంటే అక్కడ 3 రాష్ట్రాల సరిహద్దు, పోలీసులకు వణుకు, అటవీ శాఖకు వణుకు, మామూలు వణుకు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఆ టైంలో అక్కడ నాటు తుపాకులు కూడా తయారు చేస్తారు తెలుసా.
హుహు. హ్మ్.
నాటు తుపాకులు తయారు చేసే వాళ్ళకి డబ్బులు ఇచ్చి హిడెన్ ఆపరేషన్ చేసి ఓ పోలీస్ ఆఫీసర్కి ఇదిగో సో అండ్ సో వాళ్ళు వస్తున్నారు, ఇవ్వడానికి కూడా వస్తున్నారు, మీరు వచ్చి పట్టుకోండి అంటే మీరు కంప్లైంట్ ఇస్తే పట్టుకుంటానని అడిగాడు ఎస్పీ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకయ్యా అని చెప్పి నేను తర్వాత ఎంక్వైరీ చేస్తే, మీదేముంది సార్ వార్త ఎత్తారు పోతారు, ఆ తర్వాత ఆడు వచ్చాడు గాలిబారి తప్పితే ఏం చేస్తారు,
అదే. హ్మ్. భయం. హ్మ్.
ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలో కూడా తెలియదు వాళ్ళకి.
హ్మ్.
పోలీసు అటవీ శాఖ వాళ్ళు అక్కడ చేయకపోవడానికి కారణం అది.
హ్మ్.
ఇక్కడ చేసేసి చిత్తూరు అటు కర్ణాటక అడవుల్లోకి వెళ్ళిపోతాడు, ఇక్కడ చేసి తమిళనాడు అడవుల్లోకి వెళ్ళిపోతాడు.
ఆహా!
వీళ్ళు ఏం చేయాలి అక్కడ?
హ్మ్. హ్మ్.
వీరప్పని ఎట్టా 3 రాష్ట్రాలను గడగడలాడించాడు?
అదే కదా! అవును.
2 రాష్ట్రాలకి మెయిన్ కర్ణాటక, తమిళనాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
అడవిలో ఉండేటప్పుడు ఎట్నుంచి వెళ్తారు, ఎవరు పట్టుకోగలుగుతారు?
హ్మ్.
ఎర్రచందనం దొంగలు అనేటటువంటి జరిగేది అది.
అవును.
దానికి అటవీ శాఖ వాళ్ళకు కూడా పాత్ర ఉంటుంది.
ఉంటది ఖచ్చితంగా.
వాళ్ళకి తెలీదా ఎక్కడున్నాయో?
హ్మ్. హ్మ్.
సీసీ క్యాంప్స్ ఎందుకు అడవంతా బెటరు, ఎందుకు లెక్క చెక్ చేసుకోరు ఎక్కడ జరుగుతుంది అన్నటువంటి?
హ్మ్. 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 హ్మ్.
ఒక ఏమక్కర్లా, అడవి మొత్తం సీసీ క్యాంప్స్తో పాటు ఇప్పుడు కొత్త సిస్టమ్స్ వచ్చినాయి.
హ్మ్.
అయితే ఇంటర్నెట్ కావాలి.
అవును. ఖచ్చితంగా.
ఇంటర్నెట్ లేకుండా సీసీ క్యాంప్స్ ఏం పెట్టుకుంటారు?
హ్మ్.
అడవిల్లో అక్కడక్కడ దాన్ని ఏమంటారు, శాటిలైట్ టవర్స్ పెట్టించి
హ్మ్. హ్మ్.
అక్కడ దాని ఆధారంగా సీసీ క్యాంప్స్ పెట్టించి, ఇప్పుడు కొన్ని సీసీ క్యాంప్స్ ఏంటంటే 3000 4000 ఉంటుంది, అవి రొటేట్ అవుతాయి.
హ్మ్. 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 అవునవును.
ఆ రొటేట్తో పాటుగా దాంట్లో అక్కడ కింద సౌండ్ మనకి వినబడుతుంది, మనం ఆడియో కూడా అక్కడికి మాట్లాడచ్చు.
హ్మ్. ఆడియో. హ్మ్. మనం మాట్లాడొచ్చు. హ్మ్. అవును.
అట్లాంటివి కొని పెట్టేస్తే అవి బల్క్లో కొంటే 2,500కు వస్తుంది.
హ్మ్. హ్మ్. వస్తాయి. అవును.
అది ఆ సర్వమంగళం అడవులంతా ఎక్కడైతే ఇప్పుడు ఈ అడవులు ఎక్కడైతే ఉన్నాయో శేషాచలం అడవులు ఎక్కడైతే ఈ ఎర్ర చందనం దొంగలు ఉన్నాయో ఆ ఏరియాలన్నింటిలో పెట్టి, ఆ ఏరియాలో ముందు సెల్ టవర్ వేయించడం పెద్ద కష్టం కాదు పవన్ కళ్యాణ్ అనుకుంటే.
శేషాచల అడవులు. హ్మ్. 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 అవును. అంతే. అవును.
అట్లాంటి పెట్టించి ఇది చేయించారనుకోండి అటవీ శాఖ నిధుల నుంచి, కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నాయి అక్కడ, చేయిస్తే ఎవడన్నా చేస్తుంటే ఇక్కడి నుంచి ఆన్లైన్లో చెక్ చేయొచ్చు, వెంటనే ఆ మైకుల్లోనే చెప్పచ్చు ఎరా ఏం చేస్తున్నారు, లేకపోతే అక్కడ అటవీ శాఖ పరిగెత్తుకెళ్ళి పట్టుకోవచ్చు.
హ్మ్. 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 అవును. అవసరమైతే దానికొక నిఘా వ్యవస్థను పెట్టొచ్చు. హ్మ్. హ్మ్. అవును.
ఇది కొత్తగా కనిపెట్టాలి కానీ పాతదాన్ని రాజకీయం చేస్తూ కూర్చుంటే ప్రయోజనం లేదు.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఎందుకంటే చేసేవాడు చేస్తూనే ఉంటాడు.
అవును.
రెండోది పెద్దిరెడ్డికి అది లింకప్ చేయడం దండగా నన్ను అడిగితే.
అదే అంటున్నాను. హ్మ్.
ఎందుకంటే పెద్దిరెడ్డిది నువ్వు మిగతాది మాట్లాడు, అక్కడ రౌడీజం నేనే చెప్పే చాలాసార్లు అక్కడ ఆయన పేరు చెప్పుకుని వాళ్ళు అంతమంది చేస్తారు, రౌడీజం ఎట్టుంటుందో బెజవాడలో కానీ ఇది నేను చెప్పాను కదా, వాళ్ళ పేరు చెప్పుకుని రౌడీజాలు చేస్తారు, అవతల వాళ్ళని వేధిస్తారు, హింసిస్తారు, ఆస్తులు లాక్కుంటుంటారు, అవి మాట్లాడు తప్పులే.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎర్రచందనం దొంగలు ఇట్లాంటి వేస్ట్, దానికి పరువు నష్టం వేస్తే సాక్ష్యాలు చూపించాలి.
హ్మ్. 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 కానీ వైసీపీలో పెద్దిరెడ్డి గారికి ఉన్న ప్రాధాన్యత దాదాపు 58 నియోజకవర్గాల్లో ఆయన రిఫర్ చేసిన వాళ్ళకే సీట్లు ఇచ్చారు అనేది మొన్న కూడా. గనుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అది చూసుకొనే ఆయన భారీగా దోపిడీ చేసేశారు. అంటే ఏదో సీరియల్ ఎపిసోడ్స్ వారీగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి టీడీపీ పెద్దిరెడ్డినే కంటిన్యూగా టార్గెట్ చేయడం, పెద్దిరెడ్డిని కానీ మిథున్ రెడ్డిని కానీ మొన్న ఆ నియోజకవర్గాలకు రానివ్వకుండా గొడవ చేయడం కానివ్వండి, ఎందుకు?
అంటే సింపుల్ రీజన్, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎందుకు టార్గెట్ అయ్యారంటే కుప్పంలో చంద్రబాబుకి ఓటమి భయాన్ని కల్పించారు
కానీ ఓడించలేకపోయారు కదా.
ఇప్పుడు.
హ్మ్.
కానీ ఇంతకుముందు అయితే ఆయనకి తిరగడానికే భయం సృష్టించారు కదా.
హ్మ్.
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు టూర్ చేస్తుంటే ఎదురు నుంచి ఎవడైనా అనుమతిస్తాడండి ఆ భరత్కి?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయనకి ఎదురుగుండా ర్యాలీ, అట్లాంటి మూర్ఖత్వంగా నిర్ణయం చేశారు అక్కడ, మొండితనంగా నిర్ణయం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవే దెబ్బ కొట్టినాయి అక్కడ.
హ్మ్.
బేసిక్ అక్కడ ఏంటి, మున్సిపాలిటీలు, కార్పొరేషను, ఇదే స్థానిక సంస్థలన్నీ గెలిపించారు కదా.
హ్మ్.
40 ఏళ్లలో చంద్రబాబుకి ఎప్పుడు ఆ పరిస్థితి ఫేస్ చేయాలి. ఈవెన్ రాజశేఖర రెడ్డి వల్ల కూడా కాల.
హ్మ్.
ఒక జెడ్పీటీసీ గెలిస్తే వామ్మో అనుకున్న రోజు.
అదే. అవును. హ్మ్.
అట్లాంటిది మున్సిపాలిటీ మున్సిపాలిటీ కొట్టేసి ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అన్నీ 80% విన్ కదా, టీడీపీ 20%కి పరిమితం అయింది కదా.
హ్మ్. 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 హ్మ్.
అది కారణం ఎవరంటే స్వయంగా ఈయన కూర్చోవడం, దొంగ ఓట్లను నియంత్రించడం, ఇట్లాంటివన్నీ చేసుకురావడం.
హ్మ్. ఆ! అవును. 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 హ్మ్.
కాబట్టి ఇక్కడ పెద్దిరెడ్డి మీద కోపం ఉంది, అందుకని చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు గనులలో తవ్వకం, నాకు తెలిసి భారతదేశంలో గనుల తవ్వకం మీద అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి బయటకు వచ్చినోడు గాలి జనార్దన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
మిగతా అవన్నీ వస్తాం జైలుకి వెళ్ళటం. ఇప్పుడు శిబు సోరెన్ ఇట్లాంటి ఏమైనాయి, ఎక్కడన్నా ఆగినాయా వీళ్ళవి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోవట్లేదా?
అదే. అవును.
గనుల్లో జరిగే స్మగ్లింగ్ అండి. ఊరికినే మనం పోచుకోలు ఉపన్యాసాలు చెప్పి ప్రపంచాన్ని నమ్మించటం, మోసం చేసుకోవడం చేయొచ్చు, రాజకీయ మోసం.
హ్మ్.
సరిగ్గా గనుల్లో ఏం జరుగుతుంది?
హ్మ్.
ఒక చోట లేటరైట్ రాయి ఉంది, గనికి కాంట్రాక్ట్ ఎంత ఇస్తాం?
హ్మ్.
పర్యావరణ అనుమతుల ప్రకారం 10 అడుగులు తవ్వాలా, లేకపోతే 20 అడుగులు తవ్వాలా, 100 అడుగులు వెడల్పు తవ్వాలి అని దాంట్లో ఇస్తాం మనం అనుమతి రాసేటప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ప్రతి లారీకి ఇంత డబ్బులు కట్టాలని రాస్తాం.
హ్మ్.
అక్కడ జరిగేది ఏంటి? ఒక ఎకరం ఇచ్చారనుకోండి, 10 ఎకరాలు తవ్వుతారు,
హ్మ్.
పక్కనే కూడా తవ్వుతారు.
అవును. హ్మ్.
ఆ పక్కనే వీళ్ళకి తెలియదా? గనుల శాఖ వాళ్ళకి, ప్రభుత్వానికి తెలియదా?
ఎందుకు తెలీదు. హ్మ్. హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
అసలు పక్కది ఎందుకు వదిలేసినట్టు వీళ్ళు ఇవ్వకుండా లీజుకి?
అదే కదా! హ్మ్. హ్మ్.
నెంబర్ 1. నెంబర్ 2, ఎంత నుంచి ఎంతకంత అవి చూపెడుతున్నారు వీళ్ళు ఫోటో వీడియో.
హ్మ్.
ఇప్పుడు 10 అడుగులు తవ్వమన్నారు, 100 అడుగులు తవ్వారు.
హ్మ్.
ఎలా తెలుసుద్ది ఇది?
హ్మ్.
గనుల శాఖ వాళ్ళకి తెలియదా?
హ్మ్.
అంతకుముందు ఎక్కడ దాకా అన్న తెలియదా?
హ్మ్.
ఒకవేళ ఆడు గీత గీశాడు అనుకోండి, గీత చెరుపు ఇంకో కింద పెడతారు.
అంతే కదా! అవును.
పైనుంచి కొండ పైనుంచి కింద దాకా అన్నటువంటిది లెక్క వేయడం తెలియదు వాళ్ళకి?
హ్మ్.
ఎందుకు తెలియదు? రెండవది, అసలు రాష్ట్రంలో గనులకి సంబంధించింది ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకుంటారు. 2014 ముందు చంద్రబాబు గారు చెప్పింది సంపద సృష్టిస్తా నేనని. రాష్ట్రంలో సహజ వనరులు బోల్డ్ అని ఉన్నాయి, ఆ గనులు అమ్ముకుంటే మనం ఇది ఆ రెండు చేసేయగలను, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, సంపద సృష్టించడం ఏంటో నాకు తెలియదా అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
తవ్వకం జరిగిపోయింది కానీ అవి చేయలేకపోయాడు.
హ్మ్.
ఎందుకని? వ్యక్తులుగా తిన్నారు కానీ ప్రజలకి చేయలే ఆ డబ్బులు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
jagan ఓ ప్రయత్నం చేశాడు. jagan ఏం చేశాడు? ఇసుక 750 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కానీ jagan ఎంత తిన్నాడన్నాం మనం?
హ్మ్.
ఓ 10,000 కోట్లు తిన్నాడు, లేకపోతే 25,000 కోట్లు తిన్నాడు అన్నాం.
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ అంటున్నారు.
అవును.
అంటే ఇప్పుడు 25,000 ప్లస్ ఇది ఒక 350, 3,500 కోట్లు, 30,000 కోట్లు తిన్నట్టేగా 28,500 కోట్లు అంతే అవుతుందిగా ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇసుక ఎక్కడ ఆగుతుందా?
హ్మ్.
తవ్వడం కుదరట్లేదా? తీయట్లేదా?
హ్మ్.
అమ్ముకోవట్లేదా?
హ్మ్.
ఉపన్యాసం ఇస్తాం మనం.
అవును.
గనులు సేమ్.
అంతే. హ్మ్.
ఎవడు ఎక్కడ ఎందుకు మీకు అప్పుడు ఎమ్మెల్యేని మర్డర్ చేసింది ఎందుకు నక్సలైట్లు పాడేరు దగ్గర?
హ్మ్. అక్కడ పాడేరు దగ్గర. హ్మ్. హ్మ్.
గనులన్నీ కదా.
హ్మ్.
ఎవరా ఎమ్మెల్యే?
హ్మ్. అవును.
తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి ఆయనే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని జరిగింది మరి?
అవును.
అంటే గనుల తవ్వకం అన్నటువంటిది స్థానిక ప్రజాప్రతినిధికి ఒక వనరు, పార్టీ అధికారంలో ఉన్నోడికి ఇంకొక వనరు.
హ్మ్.
గనులలో సంపాదించినంత ఇంకెక్కడా సంపాదించలేరు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి దాంట్లో పెద్దిరెడ్డి తినలేదని చెప్పడం అమాయకత్వం.
హ్మ్.
తినే ఉంటాడు, ప్రూవ్ చేయండి.
కానీ ఈ గనుల వ్యవహారం లేదంటే భూముల దోపిడీ వ్యవహారంలో జనాలు కూడా బయటకు వచ్చి పెద్దిరెడ్డి గారి మీద కేసులు పెట్టే వరకు వచ్చి ఇప్పుడు ఆయన పరువు నష్టం దావా వేయడానికి వెళ్తున్నారంటే రాజకీయం అయితే ముదురుతోంది. అక్కడ పెద్దిరెడ్డి చుట్టూ ప్రస్తుత ప్రభుత్వం పెద్ద ఉచ్చే బిగిస్తోందా? రేపో మాపో చివరికి అవసరమైతే అరెస్ట్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
పెద్దిరెడ్డిని అరెస్ట్ చేసే ధైర్యం చేస్తే చంద్రబాబు నాయుడు అద్భుతంగా సక్సెస్ అయినట్టు.
కానీ ఒక పెద్ద వికెట్ని కొట్టినట్టు అవుతుంది కదా.
ఖచ్చితంగా చేస్తే సక్సెస్ అయినట్టు అంటున్నా కదా నేను. కొడితే ఖచ్చితంగా సక్సెస్ అయినట్టు. మీరు ఇప్పటిదాకా పెట్టిన కేసులన్నీ జుజూబీ కంప్లైంట్స్, పార్టీ ఆఫీస్కి వచ్చి పెట్టిన కంప్లైంట్స్ ఇట్లాంటివన్నీ ఏవి పవర్ఫుల్ కంప్లైంట్లు కాదు, అవి కూడా పార్టీ ఆఫీస్కి వచ్చినాయి.
హ్మ్. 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 హ్మ్.
పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి పెట్టిన కంప్లైంట్లలో లూజ్ కంప్లైంట్లు తప్పించి ఒరిజినల్గా ఇదిగో నాది ఈ గని, నా గనిని పెద్దిరెడ్డి తినేశాడు అని కంప్లైంట్లు పెట్టమనండి.
హ్మ్. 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 అవును.
పెట్టి ఒకళ్ళకి కేటాయించిన గని ఆయన ఎత్తుకుపోయాడు అనే కంప్లైంట్లు వస్తే అప్పుడు సీరియస్ అవుతుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అలాంటి ధైర్యం చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఎవరో రామచంద్ర యాదవ్ విమర్శించాడు, లేకపోతే ఇంకో తెలుగుదేశం నాయకుడు మాట్లాడాడు, రాంప్రసాద్ రెడ్డి మాట్లాడారు, ఈ కాదు కావాల్సింది.
అదే. అవును. హ్మ్. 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 అంటే విమర్శలు చేయడం సులభమే. కానీ తర్వాత కేసు.
సంబంధిత అది చెయ్యగలిగిన రోజున ఇప్పుడు కిరణ్ రాయల్ కంప్లైంట్ పెట్టాడు రోడ్డుది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏం చేశారు రోడ్డు?
హ్మ్.
ఇక్కడ కాకపోతే ఇంకో గేటు పెట్టుకోమన్నారు.
అవును.
అంతమించి ఏమైంది?
హ్మ్.
బేసిక్గా ఇక్కడ సమస్య ఏంటంటే ఎక్కడ ఎప్పుడు ఎవరితో వెళ్తుంది అనేటటువంటి తెలియదు వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి ఇంకొకసారి మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి వస్తే పెద్దిరెడ్డిని లోపలే ఇచ్చాము.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పటికిప్పుడు వేసే ధైర్యం ప్రభుత్వం చేస్తుందని నేను అనుకోను, అధికారులు ఎవరైనా చేస్తారని నేను అనుకోను.
అంటే గ్రౌండ్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నారా? ఇప్పుడు రెడీ చేస్తున్నారా పెద్దిరెడ్డిని ఇరికించడానికి?
నేను అనేది గ్రౌండ్ చెయ్యట్లేదు. ఈ పై పైన చంద్రబాబు గారిని సంతృప్తిపరచడానికి ఎవడెవడో ఏదేదో రాసియడం, పేపర్లో రాసుకోవడము, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం తప్పించి ఒరిజినల్ కంప్లైంట్ ఇంతవరకు ఏది రాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు భూములు వాళ్ళకి ఇంటికి ఎక్కువ ఉన్నాయి, కోర్టులో వేశారు, ఎక్కువ ఉన్నాయి ఏంది?
హ్మ్. అవును.
ఇప్పుడు మిథున్ రెడ్డి భార్య పిల్లలు, భార్య భర్త ఉంటారు, వాళ్ళది సపరేటు వీళ్ళది సపరేట్గానే కౌంట్ అవుతుంది కదా.
అవును. అంతే కదా!
ఇంకోటి ఎవరికాళ్ళకి వ్యక్తిగతంగానే అవుతుంది కదా.
అవును. హ్మ్.
భూములు ఎక్కువ కొనుక్కున్నారు, ఈ అమరావతిలో కొనుక్కున్న ఏంటి బేసిక్గా వాళ్ళు ఏమన్నా అడుక్కు తినే స్టేజ్లో ఉంటే డబ్బులు లేనోళ్ళు పేదోళ్ళు.
హ్మ్. అదే కదా! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను కూడా మొదట ఏమనుకున్నాను, వాళ్ళ ఆవిడ పేరుతో పొలాలు ఉన్నాయంటే
హ్మ్.
అంతకుముందు ఏదో ఏం లేకపోతే ఆవిడ పేరుతో పట్టాలు ఇచ్చారేమో అనుకున్నా.
హ్మ్.
తీరా చూస్తే అదేం కాదు, ఆవిడ లిస్టు చూస్తే అది ఇండియా టుడే వాడు రిలీజ్ చేసిన లిస్టు, ఆంధ్రజ్యోతి ఈనాడులో కూడా వచ్చిన లిస్టు, దాంట్లో ఇంత కోటీశ్వర్లు అనేది.
హ్మ్. హ్మ్. అవును. హుహు. హ్మ్. అవును. అంతే కదా!
అంటే అప్పటికే కోట్లు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడేదో ఒక గజం తీసుకున్నారు.
హ్మ్. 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 అదే కదా!
ఖచ్చితంగా భూదందాలు జరుగుతాయి అక్కడ, నో డౌట్. నేను చెప్తున్నాను కదా, స్థానిక నాయకులు చేస్తారు, పెద్దిరెడ్డి పేరు చెప్పుకుంటారు, ఆపరు.
జరుగుతాయి. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఏ రౌడీ నాయకుడు ఆపడు, ఎందుకు వెనకాల తిరగడానికి 10 మంది రౌడీలు కావాలి కాబట్టి అదే రూట్లో నడుస్తుంది.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇప్పుడు పెద్దిరెడ్డిని చేయాలంటే భూదందాల విషయంలో పెద్దిరెడ్డిని ఏం చేయలేరు, ఎందుకంటే పెద్దిరెడ్డి డైరెక్ట్గా ఎవడు భూమి లాక్కోడు.
హ్మ్. అంటే ఈ గనులు లేదంటే అటవీ శాఖకు సంబంధించి ఎర్రచందనం.
గనుల విషయంలోకి వచ్చేటప్పటికి ఇంతవరకు యరపతినేని ఏం చేయగలిగారు?
హ్మ్. హ్మ్. అదే. అవును.
సిబిఐ దర్యాప్తు కోర్టు ఆదేశించింది, ఏం చేశారు?
హ్మ్. హ్మ్.
రవీంద్ర ఇంతకుముందు ఏమైంది?
హ్మ్.
ఇంతకుముందు ఏం చేశారంటే ఈ గనుల్ని దేనికి వాడుకుంటారంటే 23 మంది ఎమ్మెల్యేలు అప్పుడు వచ్చిన వాళ్ళల్లో ఎక్కువ మంది గనులు ఉన్నోళ్ళేగా, ఆ ఏరియాలో గను ఉన్నటువంటి వాళ్ళందరూ ఇటుకు వచ్చేగానే మంచి వాళ్ళు అయిపోతారు.
హ్మ్. అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
ఇప్పుడు అట్లాంటి స్టైల్లో ఇప్పుడు ఏమైంది, పెద్దిరెడ్డి ఏరియాలో ఉన్న గనులన్నీ తెలుగుదేశం వాళ్ళు తీసుకుంటారు, అంతే, సింపుల్ లాజిక్, అంతకు మించి ఏం నడవదు.
హ్మ్. అంతేనా? హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి టార్గెట్ పెద్దిరెడ్డి అనే వ్యూహం అయితే నడుస్తోంది. నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేసేంత సాహసం ప్రస్తుత ప్రభుత్వం చేస్తుందా? ఆ దిశగా గ్రౌండ్లో మొత్తం అంతా ప్రిపేర్ చేస్తున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చుట్టూ పెద్ద ఉచ్చే బిగిస్తోంది అనే సంకేతం అయితే కనిపిస్తోంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.